హలో అండి, టుడే వీడియోలో నేను మీకు ఏఐని యూజ్ చేసుకొని ఓల్డ్ ఫొటోస్ని డిజిటల్ ఫొటోస్గా ఎలా కన్వర్ట్ చేయాలి, దాని ద్వారా మనం ఎలా మనీ ఎర్న్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ అయితే గూగుల్లోకి వెళ్ళి ఓల్డ్ ఫొటోస్ అని క్లిక్ చేయండి. ఇక్కడ నేను సెర్చ్ చేసిన వెంటనే నాకు చాలా అంటే చాలా ఇమేజెస్ అయితే వచ్చాయి. నేనైతే ప్రజెంట్ ఈ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఓపెన్ విత్ న్యూ ఇమేజ్ అనేది క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఇక్కడ నాకు ఈ ఫోటో అనేది ఓపెన్ అయింది. ఇది చూస్తే చాలా రిజల్యూషన్ అయితే తక్కువగా ఉంది, కానీ కొంచెం డ్యామేజ్ అయితే అయ్యింది, డీటెయిల్స్ అయితే కనిపిస్తున్నాయి. సో నేను ఈ ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను, కాపీ చేసుకున్నాను. తర్వాత గూగుల్లోకి వెళ్ళి జెమినీ ai అని అయితే క్లిక్ చేశాను. ఇక్కడ నేను ఇమేజ్ అనేది పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ చేసి ఇక్కడ మనకు ప్రాంప్ట్ ఇద్దాం, please convert old photo into digital photo. So నేనైతే ఈ ప్రాంప్ట్ ఇచ్చాను. చూద్దాం మనకి రిజల్ట్ ఎలా వస్తుంది అనేది. నాకు ఐడియా లేదు. I hope నేను ఇది the best result అయితే ఇస్తుంది అనుకుంటున్నా. వెయిట్ చేద్దాం, లోడింగ్ అవుతుంది. చూడండి గాయస్, ఇక్కడ నేను యాడ్ న్యాచురల్ కలర్స్ అని యాడ్ న్యాచురల్ కలర్స్ అని మరో ప్రాంప్ట్ అయితే ఇచ్చాను. చూద్దాం. చూసారా, ఇక్కడ మనకి పిక్ అనేది కలర్లో వచ్చింది. సో మనం ఫస్ట్ అయితే ఈ పిక్ని తీసుకున్నామండి. ఈ పిక్ని please convert old photo into digital photo అని ప్రాంప్ట్ ఇచ్చినప్పుడు మనకి ఈ విధంగా రిజల్ట్ అయితే బ్లాక్ అండ్ వైట్లో ఇచ్చింది. తర్వాత నేనేం చేశాను, యాడ్ న్యాచురల్ కలర్స్ అని అయితే మళ్ళీ జెమినీ ఏఐని అయితే అడిగాను. తర్వాత అది నాకు ఈ విధంగా ఒక పిక్చర్ని జనరేట్ చేసి అయితే ఇచ్చింది. ఓకేనా. ఇప్పుడు ఇది యాక్చువల్గా మనం ఇంకో చేయాల్సిన పని ఏంటంటే ఈ పిక్చర్ని అయితే ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇది మనం డౌన్లోడ్ చేసుకున్న ఫోటో. ఈ ఫోటోనైతే నేను ఫోటోషాప్లో డ్రాగ్ చేస్తున్నాను. ఇక్కడ మార్క్ అయితే తీసేసాను. చూసారా, ఇలా ఉన్న పిక్ని మనమైతే ఇలా చేసామన్నట్టు. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మీరు ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ అయితే క్రియేట్ చేయండి. ఆ క్రియేట్ చేసిన పేజ్లో ఈ విధంగా ఇమేజెస్ని పోస్ట్ అయితే రెడీ చేయండి. బిఫోర్ ఆఫ్టర్ అన్నట్టుగా టూ ఇమేజెస్ని పక్క పక్కన పెట్టి ఒక పోస్టర్ అయితే రెడీ చేయండి. ఇలా మీరు ఒక ఇమేజ్ కాదండి, నెంబర్ ఆఫ్ ఇమేజెస్ని మీరు ఎడిట్ చేసి పోస్టర్స్ అయితే రెడీ చేసి వాటిని పోస్ట్ కింద లేదంటే రీల్స్ కింద అయితే అప్లోడ్ చేయండి. మీరు అప్లోడ్ చేసిన ప్రతి రీల్ని పోస్ట్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ షేర్ చేయండి. మనకు ఫస్ట్ క్లయింట్స్ మ్యాక్సిమం వాళ్ళ నుంచి రావడం అనేది జరుగుతుంది. సో ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ ఫ్రెండ్స్కి కానీ లేదంటే మీ మీ రిలేటివ్స్కి కానీ ఈ పోస్ట్ అనేది షేర్ చేయాలన్నట్టు. సెకండ్ స్టెప్ ఏంటంటే మీ మీరు రెగ్యులర్గా కన్సిస్టెన్సీగా ఇన్స్టాగ్రామ్లో పోస్టులు అనేది పెడుతూ ఉంటే పర్టికులర్ టైంలో మీకంటూ ఫాలోవర్స్ అనేది బిల్డ్ అవుతారు. సో మీకు వాళ్ళ నుంచి కూడా ఆర్డర్స్ అనేటివి రావడం జరుగుతుంది. సో మీకు ఎప్పుడైతే ఆర్డర్ రావడం అనేది జరుగుతుందో ఆటోమేటిక్గా ఇన్కమ్ అనేది కూడా వస్తుంది అన్నట్టు. సో మీరు దాని ద్వారా ఇన్స్టాగ్రామ్ నుంచి ఓల్డ్ ఫోటోని డిజిటల్ ఫోటో కింద కన్వర్ట్ చేసి మీరు ఇన్కమ్ సోర్స్ అనేది అయితే ఎర్న్ చేసుకోవచ్చు. I hope you guys ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం అయితే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you.